Telangana రైతు హక్కుల సాధన సమితికి కరీంనగర్ జిల్లాకు వర్కింగ్ ప్రెసిడెంట్ను. మాది కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలము, గన్నేరువరం గ్రామము. ఈ గన్నేరువరం గ్రామంలో కుక్కల బెడద విపరీతంగా ఉంది. పొద్దున లేచిన తర్వాత గ్రామ ప్రజలు కాలు బయట పెట్టాలంటే భయపడుతున్నారు. కుక్కలు విపరీతంగా దాడి చేస్తున్నాయి. విద్యార్థులు స్కూల్కి వెళ్ళే పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే జంకుతున్నారు. రైతులు వ్యవసాయ పనుల నిమిత్తం, ఉపాధి నిమిత్తం బయటకు వెళ్ళే వారు వాళ్ళు కూడా ఈ కుక్క కాటుకు గురవుతున్నారు. తర్వాత రైతులు పొలాల దగ్గర ఉన్నటువంటి ఆవులు, బర్రెలు, చిన్న చిన్న లేగదూడలు కూడా కుక్కకాట్లకు గురవుతున్నాయి. గొర్రెలు, అదేవిధంగా మేకలు, కోళ్ళు కూడా కుక్కల బారిన పడుతున్నాయి. ఈ కుక్కల నుంచి ప్రజలను రక్షించాలి. ప్రభుత్వం వెంటనే దీని మీద చర్య తీసుకోవాలి. తర్వాత ఈ కుక్కల విషయంపై జిల్లా పంచాయతీ ఆఫీసర్ కానీ, మండల పంచాయతీ ఆఫీసర్ కానీ, మండల పశు వైద్య మండల పశు వైద్య పశు వైద్య అధికారులు కానీ, జిల్లా పశు వైద్య అధికారులు చర్య తీసుకోవాలి. వాస్తవంగా కుక్కలను మనం చంపకూడదు, కానీ కుక్కలు మనుషులను కుక్కల దాడికి జారీ చేసి మనుషుల్నే చంపేస్తున్నాయి. ఈ మధ్య చాలా సంఘటనలు చూశాము. కుక్కల వలన చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, వృద్ధులు కానీ చనిపోతున్నారు. వాస్తవానికి కుక్కల మీద కుక్కలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాలి, కానీ ఒక్క కుక్క కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసినటువంటి పరిస్థితి లేదు. కుటుంబ నియంత్రణ చేసినటువంటి కుక్కకు చెవిని, ఎడమ చెవిని మన వి ఆకారంలో కట్ చేయాలి, కానీ ఒక్క ఆపరేషన్ చేసిన సందర్భం లేదు. కాబట్టి మండల పశు వైద్య అధికారులు వెంటనే స్పందించి గన్నేరువరం ప్రజల మండల ప్రజలను కుక్కల బారి నుంచి రక్షించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో అన్ని విలేజ్లలో, మండలాలలో ఈ కుక్కల బెడద చాలా ఉంది. కుక్కల బెడదతో చాలా మంది బలైపోతున్నారు. ఎందుకంటే ఆ కుక్క కరిచినాక అది ఏ కుక్క ఎటువంటి కుక్క అని మనకు తెలియదు. ఆ కుక్క కరిచిన తర్వాత ఎన్ని రోజులకు ఇంజక్షన్ వేసుకున్నా కూడా ఏ రోజులకు ఎప్పుడు ఆ మనిషికి ఏ వ్యాధి వచ్చేది కూడా అర్థమైతే లేదు, రాబీస్ వ్యాధి. అందు గురించి కుక్కల బెడదను పట్టించుకొని మన గ్రామానికి సంబంధించిన ఒక కార్యదర్శి కానీ, మండలానికి సంబంధించిన ఎంపీఓ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ సంబంధించి కుక్కల బెడదను తొలగించి కుక్కల సమస్యను చాలా పరిష్కరించాలి. పరిష్కరించ లేకుంటే ఎందుకంటే అందరు ప్రజలు ఇబ్బందుల్లో గురవుతారు. ఈ గురి కాకుండా తక్షణమే అందరూ ఇప్పుడు సర్పంచ్ లేరు, ఒక స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్నారు, గ్రామ పంచాయతీ కూడా స్పెషల్ ఆఫీసర్, మండలానికి కూడా స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. ఇందు విధంగా ఈ సర్పంచ్ అయిన వాళ్ళు లేరు కాబట్టి కనీసం ఈ స్పెషల్ ఆఫీసర్లు స్పందించి, కలెక్టర్ గారు స్పందించి, మండలాధికారులు స్పందించి కుక్కల బెడదను తొలగించి వాటికి ఆపరేషన్ చేస్తారా ఏం చేస్తారా సంబంధం కుక్కల బెడదను మాకు తొలగించేస్తారు కూడా మేము ఈ సమస్యను పరిష్కరించడం కూడా పోరాటం చేస్తాం. సమస్యను వెంటనే పరిష్కరించాలని గ్రామాధికారులకు, మండలాధికారులకు, జిల్లా అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మా తరఫున విన్నపం చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.